మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువు పేరట వందనాలండి. మరి పోయిన గత శుక్రవారం పదిహేనవ తారీఖు రాత్రి అర్ధరాత్రి సమయంలో ప్రకాష్ గంట్ల గారు మరణించడం జరిగింది. కిడ్నీ ఇన్ఫెక్షన్ వ్యాధితో మరణించడం జరిగింది. అతని గురించి నేను విన్నప్పుడు నాకు చాలా బాధేసింది. అతని మరణాన్ని నేను వినలేక చాలా బాధేసింది. అయితే అతనికి కలిగినటువంటి కిడ్నీ ఇన్ఫెక్షన్ గురించి దేవునితో ఏ మనవి చేసుకున్నాడంటే, ప్రభువా నీ చిత్తమైతే, నీ ఇష్టమైతే ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ తీసివేయి, అయినా నేను అడగలేను, నీ ఇష్టమైతే, ఎందుకంటే నువ్వు నా కోసం సిలువలో మరణించావు, నా కోసం సిలువలో మరణించి సమస్తాన్ని నా కోసం దారపోసావు దారపోసావు కనుక ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ తీసివేయమని చెప్పి నేను అడగలేనని చెప్పి అతడు దేవునితో చేసుకున్నటువంటి ఆ మనవిని నాకు చాలా నా హృదయాన్ని తట్టిందండి. అందుకనే గొప్ప సాక్ష్యం కలిగినటువంటి దైవజనుల్లో, సమర్పణ కలిగినటువంటి దైవజనుల్లో ఈ దైవజనుడు ఒక ఆయన అని చెప్పి నేను మీకు గుర్తు చేస్తున్నా. ఆయన మరణం క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటని, ఇటువంటి గొప్ప దైవజనులను అనేక మందిని దేవుడు లేపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.